Welcome to 100 TV. నేను వంశీ. మొన్న జరిగిన ప్రీమియర్ షోలో Pushpa 2లో రేవతి గారు చనిపోవడం జరిగింది. వాళ్ళ బాబు కొంచెం కోమాలో ఉండడం జరిగిందనమాట. ఈరోజు అల్లు అర్జున్ గారు స్పందించి ఆ పిల్లగాడికి ఎలాంటి ట్రీట్మెంట్ జరిగినా కూడా డబ్బులంతా మన ద్వారా వెళ్తుంది అన్నట్టుగా సినిమా ఫీల్డ్ ద్వారా వెళ్తుందని చెప్తున్నారు. సో దాని మీద మాట్లాడడానికి జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్ ఏమంటారు సార్, మొన్న జరిగిన అసలు విషయంలో అల్లు అర్జున్ గారు తప్పైతే లేదంటున్నారు, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చారు చూసుకోవాలన్నారు. సో జరిగిపోయింది అదంతా. ఆ బాబు క్రిటికల్గా ఉంది పొజిషన్ అని చెప్తున్నారు. కిమ్స్ హాస్పిటల్లో కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా బట్ పూర్ ఫ్యామిలీ అని చెప్తున్నారు. ఇవాళ మరి స్పందించారు, మరి దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది లేదు. అంటే అల్లు అర్జున్ గారు అక్కడికి రావటానికి పోలీసు వాళ్ళు పర్మిషను సినిమా చూడటానికి వస్తున్నా అన్నారు.
అవును ఉంది కదా, అవును
పర్మిషన్ అనేది పోలీసులు పర్మిషన్ అవసరం లేదు దానికి.
ఉండాలి కదా సార్, ఒక సెలబ్రిటీ బయటకు వస్తుంటే ఖచ్చితంగా ఉండాలి కదా.
ఇంటిమేట్ చేశాడు ఆయన.
అవును,
పోలీసు వాళ్ళ పర్మిషన్ అయితే వచ్చిన తర్వాత వెళ్ళటం అనేది ఉండదు దీనిలో.
ఓకే.
ఏదైనా ఈవెంట్ అయితే వేరు,
అంటే బందోబస్తు కూడా చాలా పెట్టేశారు బందోబస్తు.
బందోబస్తు ఆటోమేటిక్ చేస్తారు. ఇంటిమేషన్ వెళ్తుంది కాబట్టి పోలీసు వాళ్ళు బందోబస్తు ఆటోమేటిక్ వాళ్ళు చేస్తారు. కాకపోతే ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే ఇది కేసు పుట్టప్ అయింది. A1గా థియేటర్ యాజమాన్యాన్ని A1గా పెట్టారు, A2గా అల్లు అర్జున్ గారిని పెట్టారు.
అవును అవును అవును
చూస్తే ఇప్పుడు ఇదే ఒక రకంగా ఏంటంటే ఎందుకు పెట్టారు అనేది తెలియదు, కానీ A2గా అల్లు అర్జున్ని వాళ్ళని పెడతాం కూడా అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఈయన వస్తున్నట్టు ఉదయమే చెప్పారు, రాత్రి జరిగింది విషయం.
అవును అవును
ఉదయం నుంచి పోలీసు వాళ్ళే దానికి తగ్గ బందోబస్తు వాళ్ళు ఏర్పాటు చేసుకోవటము, ఫ్యాన్స్ని ఏదన్నా కంట్రోల్ చేయటము ఏదోటి వాళ్ళు చేయాలి.
అవును
అది ఒక రకంగా వైఫల్యం ఎవరిదంటే పోలీసు వారిది ఉంది, థియేటర్ యాజమాన్యంది ఉంది. పెట్టుకొని ఏదో స్వామి చెప్పినట్టు విలన్ కొట్టుకొని కమెడియన్ని చంపినట్టు ఈ ఇష్యూ జరిగిన తర్వాత అల్లు అర్జున్ మీద కూడా కేసు పడతాం అనేది ఇది. ఇప్పుడు ఆయన అయితే వాలంటీర్గా కూడా చేయడు. మీరు ఇంతకుముందు మనం చూసుకుంటే గోదావరి పుష్కరాల్లో ఏపీలో జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సినిమా షూటింగ్ పెట్టుకొని ఇట్లానే బోయపాటి శ్రీను గారిని పిలిచి అక్కడ ఫోటోషూట్ పెట్టించారు, వీడియో ఒకటి విజువల్స్ తీసుకోవటము ఇవన్నీ తర్వాత పనికొస్తాయి మనకి అది ప్రచారానికని. గోదావరి పుష్కరాలప్పుడు 29 మంది చచ్చిపోయారు అప్పుడు తొక్కిల్లో, మీకు అది తెలిసే ఉంటుంది.
నాకు తెలుసు.
మరి అప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలంటారు? ఆటోమేటిక్గా ఈయన వచ్చినందువల్లే కదా అక్కడ తొక్కిసలాట జరిగింది సడన్గా.
అవును అవును
ప్లస్ అది కూడా ఈయన మన సినిమా డైరెక్టర్ బోయపాటి శ్రీను తీసుకెళ్ళి అక్కడ కెమెరాలు పెట్టించి వీడియో షూటు ఇంత తతంగం చేసినప్పుడు వాళ్ళు కారణమైంది ఆ 29 మంది చనిపోవటం.
ఓకే.
మరి అప్పుడు ఆయన మీద కూడా కేసు పెట్టాలి కదా అట్లానే. మరి ఆయన మీద అప్పుడు ఎందుకంటే ఆయన సీఎం కాబట్టి ఆయన మీద పెట్టాల.
ఓకే.
సీఎం అయినా ఎవడైనా చట్టం ఒకళ్ళకి అందరికి ఒకటే ఇండియాలో.
ఒకటే. హ్మ్.
సీఎం కాబట్టి ఆయన మీద పెట్టలేదు అనుకోవాలి మనం అప్పుడు, అంతే కదా.
హ్మ్.
అదే కామన్ మ్యాను ఇంకోడో లేకపోతే ఇట్లా సినిమా యాక్టర్ వీళ్ళు ఎవరన్నా అయితే వాళ్ళు కేసు పెడతారు.
హ్మ్.
అలాంటప్పుడు పెద్ద కేసు కదా అది.
అవును.
మరి అది ఇంతవరకు ఏ యాక్షన్ లేదు.
ఓకే.
అది ప్రమాదాలు ఆయన ప్రెస్ మీట్లో అయ్యో నా వల్ల ఇట్లా జరిగిందని పశ్చాత్తాపం కూడా లేకుండా, ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి, అది జరిగింది, వాళ్ళు పోయారు, ఇప్పుడు ఏం చేద్దామని అన్నాడు ఆయన సింపుల్గా.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు పరిస్థితి మనం ఆలోచించుకుంటే ఆయన స్టేట్మెంట్ అది. అప్పుడు 29 మంది పోతే కుటుంబాలు, అన్ని కుటుంబాలు ఇబ్బంది పడినాయి, బాధపడతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విషయం ఇది యాక్సిడెంటల్.
హ్మ్.
ఇప్పుడు ఆయన వాళ్ళ హస్బెండ్ మాటలు మనం వింటే, నేను ఇంకో అబ్బాయి, ఇద్దరు అబ్బాయిల్లో ఇంకో అబ్బాయి, మాకు సడన్గా వీళ్ళు కనబడకుండా వీళ్ళిద్దరూ పక్క ఎక్కడికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళు ముందలెళ్లారు. వీళ్ళు ఎనకున్నారు.
వీళ్ళకి నేను ఫోన్ చేశాను, అప్పుడు ఫోన్ ఎత్తి గేట్ దగ్గరికి వచ్చాను మేము ఇట్లా మీ ఇద్దరం అని చెప్పింది అన్నారు.
అవును.
ఆ తర్వాత నాకు ఎక్కడ కనబడకపోతే పోలీస్ ఆయన ఒక ఆయన కానిస్టేబుల్ చూపించాడు వీడియోలో, అది ఫోన్లో ఆయన విజువల్ చూపిస్తే గుర్తుపట్టాను.
హ్మ్. అవును.
అంటే బలానా హాస్పిటల్లో చేర్పించారని చెప్తే అక్కడికి వెళ్ళా అన్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళి వీళ్ళు ఒక చోట ఉండకుండా, అంటే అంత వేలం వేరుగా మనం వెళ్ళిపోయి హీరోని చూడాలి మనం. ఇప్పుడు హీరోని చూడాల్సిన అంత అత్యవసరమైన పరిస్థితిను ప్రమాదం ఏం లేదు కండి. ఇప్పుడు చిన్నపిల్లల్ని వేసుకొని వెళ్ళాల్సిన పని అంతకన్నా లేదు అంత క్రౌడ్లో.
హ్మ్. హ్మ్.
అంటే మనం కూడా మనకు మనం కూడా నియంత్రణ ఉండాలి.
హ్మ్.
ఎంత ఫ్యాన్స్ అయినా అభిమానం ఉన్నా ఏదైనా కానీ దానికి లిమిట్, ఒక హద్దు ఉండాలి. ఇట్లా ప్రమాదం తెచ్చుకోవటమును, ఇట్లా పిల్లోడిని వేసుకొని చిన్నపిల్లల్ని అంత క్రౌడ్లో వెళ్తే ఊపిరాడదు పిల్లోడికి అనేది ఆ మాత్రం తెలియాలి కదా.
హ్మ్.
సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు ప్రతి చోట ఈ ఈవెంట్స్ ఏమైనా జరుగుతాయి, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లేకపోతే ఇవి జరిగినప్పుడు హీరోల అభిమానులు ఇలానే వచ్చి ఈ ట్రావెలింగ్లో బండి యాక్సిడెంట్లు అయి చనిపోవటం, లేకపోతే కరెంట్ షాకులు కూడా చనిపోవటం ఇంతకుముందు చూసాం. వాళ్ళకు కూడా ఆ హీరో వాళ్ళు, ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళు కలిసి వాళ్ళకేదో సాయం చేయటం కుటుంబానికి, ఇవన్నీ ఇంతకుముందు ఫస్ట్ నుంచి జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు కొత్త ఏం కాదు. ఆ రకంగానే దానికి కూడా ఈయన అల్లు అర్జున్ గారు వాళ్ళ స్టాఫ్ను పంపించి బాబుకి ఎంతవరకు ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుందో అదంతా మేము భరిస్తాము, మంచి ట్రీట్మెంట్ అందిస్తామని చెప్పి వాళ్ళు ఏదో భరోసా ఇచ్చారని వింటున్నాం మనం.
హ్మ్.
కానీ మెరుగైన వైద్యం అంటే ఇప్పుడు కిమ్స్ అనేది పెద్ద హాస్పిటలే, అన్ని ఫెసిలిటీస్ ఉంటే బాగుంది. కానీ బాబు పరిస్థితి ఏంటి అనేది యాక్చువల్గా డాక్టర్సే బులెటిన్ ఇవ్వటమో ఏదో ఒకటి చేయాలి.
హ్మ్.
అర్జున్ గారు ఆయన డాక్టర్లతో మాట్లాడటం ఏదో జరుగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక రకంగా ఆయనకి బాధాకరమైన విషయమే, ఇటు సినిమాకి సంబంధించి అభిమానులు ఇట్లా అవటం ఎవరికైనా బాధ కలిగే విషయమే. ఆయన బాధ్యతగా తీసుకుని వాళ్ళతో మాట్లాడటం ఏదో జరిగి ఉంటుంది. డాక్టర్లు మరి పర్సనల్గా ఉన్న వాస్తవం ఏంటంటే బయట మనం ఎన్ని విన్నా కానీ వాస్తవం అయితే ఆయనకి చెప్పటం అయితే చేస్తారు.
హ్మ్.
దాని డబ్బులు ఇవ్వటం, లేకపోతే ఆయనకు కూడా ఏదో డబ్బు సాయం చేసి ఉద్యోగం ఏదో కూడా ఇస్తాము అని, ఆ మిగిలిన పిల్లోడికి వైద్యం అదే ఈ చదువు అది చదివిస్తామని, ఎంతవరకు చదివితే అని ఇవన్నీ ఏవో చెప్పారని అంటున్నారు. ఏది జరిగినా పోయిన మనుషులనైతే తిరిగి తీసుకురాలేము. అది దానికైతే ఎవడు దాన్ని బ్యాలెన్స్ చేయలేరు.
ఓకే.
కాబట్టి మనం ఈ పిచ్చి వదులుకొని ఫ్యాన్స్ పిచ్చి వీటితో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవడో వచ్చి రేపు కుటుంబాలు నష్టపోయి వీళ్ళు బాధపడతారు కానీ హీరోలో లేకపోతే ఇంకోడో వచ్చి మన ఎవరిని ఎంతవరకు ఆదుకుంటారు? డబ్బులు ఇస్తారు మహా అయితే, అంతకు మించి లేదు, మనుషుల్ని అయితే తెచ్చిలేరు ఎవరు.
ఓకే అండి. Thank you. Thank you so much.